ikea కి వెళ్తున్నాం ఫ్రెండ్స్ చాలా రోజుల తర్వాత. కుందనిక ఫస్ట్ టైం వెళ్తుంది ikea కి. షాపింగ్ చేద్దామా, ఎక్స్ప్లోర్ చేద్దామా చెప్పురా. మీ అందరికీ హాయ్ చెప్తుంది కుందనిక.
వెయిట్ మమ్మీ, నా క్యాప్ మ్యాచ్ మ్యాచింగ్ ఉంది, పెట్టుకుంటా వెయిట్.
అదిగో మ్యాచింగ్ క్యాప్ కూడా పెట్టుకుంది.
ఇప్పుడు చూడండి. అరే మూట వచ్చిందిరా.
పర్వాలేదు. సో చాలా రోజుల తర్వాత వెళ్తున్నామండి ikea కి. కార్ చెకింగ్ అవుతుంది. ఓపెన్ చేయమంటున్నారు చందుని, డిక్కీ ఓపెన్ చేయట్లేదు, బిడ్డను చూసుకుంటున్నాడు. ఓకే ఇటు చూడన్నా, ఇదిగో క్యాప్ పెట్టుకుంది కుందనిక. క్యాప్ పెట్టుకొని టాటా టాటా ఇటు చూడరా, ఫస్ట్ టైం వస్తుంది.
ఏమైందిరా బాబు? ఓ పో, వెనుక పోతుంది వెనుక పోతుంది.
వచ్చేసాం.
Hi friends.
Hi friends, IKEA వెళ్తున్నాను. ఈ క్యాబ్ భలే ఉందండి, అసలు అన్ని డ్రెస్సెస్కి మ్యాచ్ అవుతుంది. పార్కింగ్లోకి ఎంటర్ అయిపోయాము.
పెట్టచ్చా?
సో కార్ పార్క్ చేసేసి స్టార్ట్ అయ్యాము. కుందనిక ఏ సో అక్కడ కార్ పార్క్ చేసేసి ఇంకా వెళ్తున్నాం. అది అక్కడ ఉంటుంది ఎంట్రన్స్, పదండి.
అట అని అట అనుకుంటాను, అటే అని
చాలా ఇయర్స్ అవుతుంది కదా ఐకియా.
అవును,
సో ఐకియా లోపలికి అయితే వచ్చేసామండి. మనకి ఇప్పుడు క్రిస్మస్ కదా, సో క్రిస్మస్ సంబంధించిన సేల్ ఒకటి నడుస్తుంది. ఆఫర్స్ ఉన్నాయి, ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఇట్లా ఆఫర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూద్దాం, లోపలికి వెళ్ళి ఎక్స్ప్లోర్ చేద్దాం. క్రిస్మస్ ట్రీ సేల్, ట్రాలీ పైన ఉంటుందా?
పైన ఉంటాయి ట్రాలీ. వాళ్ళు వేసుకొని తీసుకుపోదామా కుందని?
వెనక్కి రిపు
కానీ కుందని కానీ అలా తీసుకొని పోదామా?
అక్కడ ట్రాలీ ఉంటే అందులో కుందనికని పెట్టి తీసుకొని పోదాం.
కుందనిక పోతావా ట్రాలీలోకి?
స్క్రబ్బర్స్ చందు ఇవి ఎంత ఉంది ప్రైస్?
వన్ ఫిఫ్టీయా? ఏ ninety nine Harika, pack of three
Ninety నైన్కి pack of three, thirty rupees ఒకటి వస్తుంది అన్నట్టు.
thirty five.
Thirty three ఉన్నాయండి. సో కుందనిక కోసం ట్రాలీ తీసుకుంటున్నా. ఏ
కుందనికను వాళ్ళ అమ్మని ఇద్దరిని కూర్చోబెడదాం ఇలా.
నువ్వు ఇంట్లో పట్టవు కదా, నీకోసం పెద్ద తీసుకోవాలి.
నువ్వు ఇలా పడతావు కింద. ఇది పిల్లల కోసమేనా హారిక? ఇది ఇది పిల్లల కోసమేనా? ఏంది కింద ఏం లేదండి ఇంకా?
కిడ్స్ అంతే అనుకో, సంచి చేసుకోవాలి. ఐకియా అంటే సంచి కదా, అట్లా అదో అక్కడ చూపి.
సంచ. ఓహో సంచ, ఓకే ఓకే. ఇలా సంచి వేసుకొని తిరగాలని
ఐకియా అంటే సంచి ఉంటుందండి, IKEA special
సంచి వేసుకోవాలి. ఒక
ఉంది కదా. ఇది యూరియా బస్తాలు ఉంటాయండి ఊర్లలో, ట్వంటీ ట్వంటీ డిఏపి అవి ఉంటాయి అన్నమాట యూరియా బస్తాలు, వాటికి వచ్చేది. దాన్ని ఇక్కడ ఇది ఫ్యాషన్ స్టైల్. దరా కుందనిక, ఇది చూస్తుంటే ఏదో తేడాగా ఉందండి.
కుందనికా
ఇది చిన్నగా ఉంది కదా స్పేస్, కిందికి పడిపోయేలా ఉందన్నమాట. డిమార్ట్లో అయితే మనకి ఇట్లా సైడ్ గ్రిల్ కూడా ఉంటుంది, ఇక్కడ అది లేదు. చూస్తే ఇక్కడ ఒకటి బెల్ట్ లాగా ఇచ్చారనమాట ఇలా బేబీకి. వదులురా, ఏం పడవు నువ్వు. అమ్మో కూర్చో కూర్చో. రెండు చేతులు ఎంత గట్టిగా పట్టుకుందో చూడండి అసలు.
అది ఒత్తుకోపోయినట్టు అయితే కావచ్చు హారిక.
ఇది దీంట్లో నుంచి తీయాలేమో. Let's go for shopping. Okay, షాపింగ్కి వెళ్దామా ikea లో? పద పద పద, let's go. కుందనికతో ఫస్ట్ టైం వచ్చామండి ikea కి. చూడాలి షాపింగ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది విత్ చిన్న బేబీ అనేది ఇప్పుడే ఎక్స్పీరియన్స్ చేస్తున్నాం. కుందనికైతే ప్రజెంట్ కామ్గానే ఉంది, ఎక్కువ గాలి లేదు, సఫకేటింగ్ అనిపిస్తుంది, గాలి ఎక్కువ లేదు.
గాలి లేదు, పబ్లిక్ ఎక్కువ ఉన్నారు హారిక.
సండే కదా, చాలా క్రౌడ్ ఉంటుంది సండే రోజు.
Thank you.
ఏంటి ఎందుకు అల్లరి చేస్తున్నావు? అయ్యో
అయ్యో అయ్యో అయ్యో అయ్యో అయ్యో అయ్యో అయిపోయింది అయిపోయింది. అది ఇది పెట్టాను, ఇది పెట్టాను రాదు. ఒక్క నిమిషం.
మేమన్నా కూడా అలాగే, మేము మామూలు కొంచెం గట్టిగా ఏ అన్నా కూడా అలాగే ఏడుస్తుంది.
ఇది
Seven Months.
seven.
నా బేబీ కూడా సెవెన్ మంత్స్.
అవునా,
అవునా?
చూడగా నా బేబీ గుర్తొచ్చింది.
అది గుర్తొచ్చిందా? తీసుకురాలేదు ఇప్పుడు ఇక్కడికి? లేదండి.
చూడరా, చూడు. అమ్మాయా అబ్బాయా మీకు? అమ్మాయేనా?
ఇప్పుడు పాప, సెవెన్ మంత్స్ పాప.
ఇప్పుడు పాపనా?
నాన్న
అక్కడ చూడు, అక్కడ చూడు, అది అక్కడ చూడు.
ఒక్కసారి రాము ఇప్పుడు వెళ్ళు. దా దా.
వెళ్ళు వెళ్ళు వెళ్ళురా వెళ్ళురా. అబ్బో అమ్మ అమ్మ పట్టేసుకుంది. ఇంతకుముందు మరి అమ్మో తిట్టిందా? ఏమనలేదురా, ఫోన్లో స్పేస్ లేదండి. వచ్చాం కానీ సెవెన్ జీబీ వచ్చింది చందు స్పేస్. ఈ ఐఫోన్ ఉంటే అంతే స్పేస్ ప్రాబ్లము. కుందనిక అందరు ఎత్తుకుంటున్నారు నిన్ను.
కుందనిక కుందనిక నిద్ర వస్తుంది, నిద్ర వస్తుంది కుందనికకు.
సో నేను ఏం ఐటమ్స్ సరిగ్గా చూడట్లేదు చందు.
చూడు మరి తొందర చూసుకో Harika.
వన్ నైంటీ నైన్ ఉందండి ఇది.
ఎందుకది?
మామూలుగా ఏదైనా పెట్టుకోవడానికి మేకప్ ఐటమ్స్ అయినా, కిచెన్లో కట్లరీ సంథింగ్ ఏదైనా పెట్టొచ్చు.
ఆహా, నువ్వు తీసుకుంటేమో అని చెప్పి ఎందుకు మనకు అంటాను.
నేను తీసుకోవట్లేదు, జస్ట్ మన subscribers చూపిస్తున్నా. వన్ నైంటీ నైన్కి ఇది ఒకటి ఉందండి ఆప్షన్. వన్ నైంటీ నైన్లో ఇది కూడా అంతే, మనం కిచెన్లో అయినా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరైనా పెట్టుకోవచ్చు. బాగుంది. Fifteen percent off on twenty thousand above purchase ఏమన్నా చేస్తే, furniture twenty thousand above purchase చేస్తే ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ వస్తుందట అండి. ఇవి మనకి కబోర్డ్ థీమ్స్, అంటే టీవీ యూనిట్స్ అండి ఇవి.
కిందకి పోతే బాగుంటుంది హారిక.
టీవీ యూనిట్ ఐడియాస్ ఇక్కడే తీసుకోవాలని ఏం లేదు, జస్ట్ ఇక్కడ ఐడియాని కాపీ చేసి మనం మనకు నచ్చినట్టుగా ఫర్నిచర్ కస్టమైజ్ చేయించుకోవచ్చు కూడా. కొన్ని కొన్ని మన ఏంటి అంటే ఈ IKEA కంప్లీట్గా మనకి ఫారెన్ మోడల్ ఉంటుందన్నమాట. మనం మెయింటైన్ చేయగలుగుతాం అంటేనే తీసుకోవాలి. ప్లస్ ఫర్నిచర్ కూడా పెద్ద స్ట్రాంగ్ ఏమి ఉండదు, అంత ప్లైవుడ్తో చేసింది. క్రాకరీ యూనిట్ అండి, మీరు ఇక్కడ చూస్తుంది క్రాకరీ యూనిట్.
కొంచెమా?
కొందరికి దీంట్లో కూర్చొని అంటుంది. వావ్, ఎల్లోవి జార్సా, ఫ్లవర్ వాల్సా? వావ్, చాలా బాగున్నాయి కదా. బట్ మనది ఓన్ హౌస్ అయ్యి ఇల్లు చాలా బాగుంటే ఇవన్నీ పెట్టొచ్చు. సెవెంటీన్ హండ్రెడే ఉందండి. లోపల ఇట్లా వామ్ లైట్ వస్తుంది, చాలా బాగుంది. మనకి ikea లో ఫర్నిచర్ కన్నా కూడా ఈ క్రాకరీకి సంబంధించిన ఐటమ్స్, కిచెన్ ఐటమ్స్ ఇవి చాలా బాగుంటాయి. ఇవేమో ఇట్లా సింగిల్ సింగిల్ షెల్ఫ్స్ అండి, మనం ఎక్కడైనా సెట్ చేసుకోవచ్చు. ఇది ఒకటి వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
ఏదైనా డెకరేషన్ ఐటమ్స్ పెట్టుకోవడానికైనా కిచెన్లోకైనా ఎక్కడైనా మనం ఇది సెట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న క్యాబినెట్స్ ఇట్లా కూడా దొరుకుతాయి. టు ఓపెన్, ఇదిగోండి ఇట్లా మనం ఎక్కడైనా ఫిట్ చేసుకోవచ్చు అనమాట. బాగున్నాయి. ప్రైస్ ఎంత ఉంది దీనికి? ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి ఇదైతే. కొన్ని కొన్ని బాగుంటాయిలేండి ఫర్నిచర్లో కూడా. బట్ నేను సజెస్ట్ చేసేది మాత్రం ఇంట్లోకి మెయిన్ ఫర్నిచర్ ఉంటుంది కదా, అంటే మనకి కిచెన్ కబోర్డ్స్ కానీ లేదా టీవీ యూనిట్ అట్లాంటివి ఇక్కడ తీసుకోకుండా జస్ట్ ఇక్కడ ఐడియా కాపీ చేసుకుంటే బెస్ట్. ఇదైతే త్రీ థౌజండ్ ఫైవ్ నైంటీకి వస్తుంది. మాకు అవసరం లేదు, జస్ట్ చూస్తున్నాం, ఈ సెక్షన్కి వచ్చామని చూస్తున్నాం అంతే. కుందనికేమో ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అంటుంది. జస్ట్ ఇప్పుడు ఎంటర్ అయ్యాం అంతే, ikea లోకి వెళ్ళిపోదాం అంటుంది. ఇది ఎప్పుడు నేను వచ్చినా చూస్తూ ఉంటాను. ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీకి ఉందండి ఇది. సారీ అంతే ఫైవ్ థౌజండ్ ఫోర్ నైంటీకి వస్తుంది కార్నర్ షెల్ఫ్. బట్ దీంట్లో డిసడ్వాంటేజ్ ఏంటంటే డస్ట్ బాగా కనిపిస్తుంది. దీనిపైన చిన్న డస్ట్ పడినా కూడా కనిపిస్తూ ఉంటుంది. సిగ్నేచర్ స్టూడియోస్ యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, వాళ్ళ ఇంటర్వ్యూస్లో చూశాను. ఇది కార్నర్కి సెట్ చేసి పెట్టారు. దీంట్లో వామ్ లైట్ సెట్ చేసి పెట్టారు, బాగుంది. బట్ డస్ట్ మాత్రం బాగా కనిపిస్తుంది దీనిపైన. ఇదిగోండి ఇవన్నీ క్యాబినెట్స్ మనకి. ఇదేమో డైనింగ్ టేబుల్, ఎంత మోడర్న్గా ఉందో చూడండి. కాదు ఇవన్నీ ప్లేట్స్ పెట్టడానికే ఉంటే మరి సర్వింగ్ బౌల్స్ ఎక్కడ పెట్టాలి? రైస్ కానీ కర్రీ కానీ బౌల్స్ పెట్టడానికి ప్లేసే లేదు దీనిపైన. ఇలా ఉంది వైట్ ఫర్నిచర్. ఇదిగో ఇది డిస్ప్లేకి ఉన్నప్పుడే చూడండి ఇట్లా అయిపోయింది. ఇంకా మన ఇంటికి తీసుకొచ్చాక ఎలా ఉంటుంది. వావ్, రోజెస్ భలే ఉన్నాయి.
కింద బాగున్నాయి Harika,
కిందికి వెళ్దామా? పద
ఎందుకంటే ముందుకు
పద. ట్రాలీ తీసుకున్నాం కానీ కుందనిక కూర్చొని అంటుంది. అందరు ఇవన్నీ ఎత్తుకోవడమే. ఎవరు ఎత్తుకున్నా మంచిగా వెళ్తుందండి వాళ్ళ దగ్గరికి, అస్సలు ఏడవదు. స్టార్టింగ్లో చూసారు కదా, ఆమెకి సెవెన్ మంత్స్ బేబీ ఉందంట. తను వచ్చి మన కుందనికని ఎత్తుకుంటుంది, నవ్వుతుంది అందరిని చూసి. మరి అందరిని చూసి నవ్వుతుంది, అందరు వచ్చి ఎత్తుకుంటున్నారు. వావ్, ఇది కూడా బాగుందండి, ప్లెజెంట్గా. వైట్ జారు విత్ ఫ్లవర్స్ బాగుంది. ఇంకో దండంరా బాబు ఈ పాస్తా, ఎక్కడికి వెళ్ళినా పాస్తా వదలదా? అరే భలే ఉంది, చిన్న చిన్నగా
ఇంటి పోయినాక పాస్తా చేసి ఇస్తావా?
చేస్తా. సూప్ కావాలా మామూలు ఎలా కావాలి?
సూప్ కావాలి లైట్గా.
ఓకే
Disano pasta తింటాం మాకు ఈరోజు.
బాగుంది అసలు కదా, సెమలినానే ఇది. మైదాతో రావట్లేదు ఇప్పుడు పాస్తా, అన్నీ దీంతోనే వస్తున్నాయి. రవ్వ, సుజీ రవ్వతో వస్తుంది అనమాట.
సూజీ
చిన్న క్యూట్గా భలే ఉన్నాయి.
ఓ కంటైనర్ అంట కింద.
ఇవి వద్దు చందు, ఇవి వేస్ట్. ఇవి ఇవి నేను యూజ్ చేస్తున్నానండి ఇప్పుడు, అంటే త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోయింది అనుకోండి.
వేస్ట్ అంటే వేస్ట్ కాదు,
వేస్ట్ కాదులేండి, కానీ డస్ట్ బాగా పడిపోతే స్టిక్ అవుతుందండి దీనిపైన, వాష్ చేయలేము.
కలర్ వేరే ఉంటే బాగున్నది.
అవును, అయినా ఈ ఐడియా బాగాలేదు చందు, ఇది బాగాలేదు.
డార్క్ డార్క్ కలర్స్.
ఇది తీయడము, ఇందులో అంతా డస్ట్ పట్టడము అసలు బాగాలేదు ఈ ఐడియా. గ్లాస్ జార్స్ బాగుంటాయి ఇక్కడ.
నీకు డిమార్ట్ ఇష్టమా?
లేదు, ikea లోనే baby table, baby chair, baby chair
కింద నీకు చైర్ తీసుకుందామా? ఇప్పుడు కూర్చుంది దానిలే.
ఫుడ్ తినిపించేటప్పుడు పెట్టి పెట్టొచ్చు చందు. ఇది చైర్స్ సెక్షన్ అండి, dining tables and chairs section. మనకు అవసరం లేని సెక్షన్ అనమాట ఇది. ఇక్కడ ఎట్లా ఉంటుందంటే మనకు అవసరం ఉన్నా లేకున్నా మొత్తం తిరగాల్సిందే మనం, ఖచ్చితంగా ఆ సెక్షన్ నుంచి వెళ్ళాల్సిందే.
Christmas offer fifteen percent.
అట్లా చూసి చూసి ఏదో ఒకటి తీసుకుంటారని అట్లా పెట్టినట్టుంది నాకు తెలిసి. ఇదేదో కొత్తగా కనిపిస్తుంది చందు, ఏంటిది?
చపాతీ ప్లేట్, అదే చపాతీ చేసుకున్నాను.
చపాతీ ప్లేట్ కాదు ఇది.
Cake cake cake
ఆహా లేదు లేదు, చట్నీ dining table పైన ఐటమ్స్ పెట్టుకొని ఇట్లా రొట్టె లేదు సర్వ్ మనకి డైనింగ్ టేబుల్ పైన పెట్టుకుంటాం కదా, అగో దీనిపైన ఇట్లా పెట్టుకుంటే చట్నీస్ అట్లా ఉంటే రొటేట్ చేసుకోవచ్చు.
కేక్ మౌల్డింగ్ కోసం చేసేది కావచ్చు. అంటే లేజీ పీపుల్ కోసమా? ఇక్కడ లేజీ అని రాసిందే.
అట్లా ఏం లేదు, అట్లయితే నీ పేరే రాసి ఉంటుంది ఫస్ట్. మనం కనిపించకు. ఈ లైట్స్ బాగున్నాయి కదా చందు. లైట్స్ మరీ ఇట్లా హెవీ లైట్ కాకుండా ఇట్లా వామ్ లైట్, ప్లెజెంట్ లైట్స్ చాలా బాగుంటాయి డైనింగ్ టేబుల్ పైన కోసం అనమాట ఇవి స్పెషల్గా బాగుంది. పిక్చర్ పైన ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ ఉంది కదా, అందుకు చాలా క్రౌడ్ ఉందండి. బయట బోర్డ్స్ కూడా చూసాను, అంటే ఇయర్ ఎండ్కి ఎప్పుడైనా కూడా ikea లో ఆఫర్స్ ఉంటాయి. సో అట్లా చాలామంది విజిట్ చేస్తున్నారు. ఇదంతా ఫర్నిచర్ సెక్షనే. ఎప్పుడు కిచెన్ సెక్షన్లోకి వెళ్తాం చందు, ఇంకెంతసేపు తిరగాలి ఫర్నిచర్ సెక్షన్లో.
ముందు పోతాం.
పదా ముందుకు వెళ్ళిపోదాం. స్టడీ టేబుల్, అట్లా స్టడీ టేబుల్ అండి, స్టడీ చైర్. సో ఇవన్నీ కూడా కిచెన్ సెటప్స్ అండి. ఇట్లా కిచెన్ సెట్ చేసి ఉంటుంది, చిన్న కిచెన్, మాడ్యులర్ కిచెన్స్ ఇవి. బాగుంది కదా. వాటర్ ప్యూరిఫైయర్ పెట్టుకోవడానికి ఇట్లా ఆప్షన్స్ చాలా ఉంటాయి మీకు. అది అదొక మోడల్, అటు సైడ్ ఒక మోడల్ ఉంది. మన కిచెన్వి
డస్ట్బిన్ అది
బిన్ విత్ లిడ్, డస్ట్బిన్ లానే ఇది. ఇంకా డస్ట్బిన్నే, దోబి బిన్ గిన్నె బట్టలు ఏం పడతాయి, అదేందో బిన్ విత్ లిడ్.
దోబి దోబి ఇలా డస్ట్బిన్ అయితే పోతే కింద పడే.
ఇది డస్ట్బిన్ లోపల కవర్ వేస్తారు కదా చందు. డైరెక్ట్ ఇలా డస్ట్ వేద్దాం అనుకు చెత్త వేద్దాం అనుకుంటున్నావా? లోపల బ్లాక్ కవర్ అది వేసి దాని లోపల చెత్త వేయాలి.
మరి దానికి హోల్స్ ఎందుకు ఇక
అట్లా ఏదో డిజైన్ చేసి లేదా
నీకోసం బకెట్ లెక్క వాడుకుంటారని.
ఇండియన్స్ లాస్ట్ టైం వీళ్ళు డస్ట్బిన్ అని లాస్ట్ టైం ఒక ప్రోడక్ట్ ఇంట్రడ్యూస్ చేస్తే ఇండియాలో మొత్తం ప్లాంట్స్ పెట్టుకోవడానికి పాట్స్ లాగా యూజ్ చేసుకున్నారు. నేను కూడా అలాగే యూజ్ చేసుకున్నాను. సో అట్లా ఎవరైనా యూజ్ చేస్తారేమో స్మార్ట్ పీపుల్ అని చెప్పి ఇట్లా హోల్స్ చేసినట్టుంది. ప్లాస్టిక్ కూడా మిగులుతుంది, రెండు కలిపి ఇట్లా చేసినట్టుంది. ఇది బాగుంటాయి అసలు, క్వాలిటీ బాగుంటాయి.
ఇది ఎందుకు Harika ఇట్లా చిన్న
ఇది వాష్రూమ్లో
టూత్ బ్రష్ వీటిలో పెట్టుకునేదా ఏంది? కాదు.
వాష్రూమ్లో పెట్టుకో పెట్ అదే ఇదిగో వాష్రూమ్లోకి, వాష్రూమ్లోనే ఏదన్నా ఇట్లా పెట్టాలన్నట్టు. దీన్ని దీన్ని ఎవరో ఇట్లా పెట్టి ఇట్లా ఉంటుంది, ఏదైనా పెట్టచ్చు దాంట్లో. ఇవి హ్యాంగర్స్. సండే ఎందుకు వచ్చామంటే బాబు అనిపిస్తుంది. ఇది ఫైవ్ ఫిఫ్టీనే అంట చందు. నాకు చపాతి పిండి కలపడానికి ఒకటి కావాలి చందు, స్టీల్ది.
ఆ గుడ్డు వేస్ట్ అది.
అది ఇట్లా బాగుంటుంది మస్తు మంచి క్వాలిటీలా. నేను అక్కడ చూసిన ఆల్రెడీ చూస్తున్నావా నేనేం చూస్తున్నానా అని. నేను ఎప్పుడు వచ్చినా చూస్తూ ఉంటా, అది కావాలి నాకు. త్రీ థౌజండ్ ఏమో ఉంది,
చూస్తా ఉండు అంతే.
ఎంత పెద్దగా ఉంది, ఎంత పిండైనా కలపచ్చు, షైనింగ్తో బాగుంటుంది.
త్రీ థౌజండా త్రీ థౌజండా హండ్రెడ్ రూపీస్కి వస్తుంది డిమార్ట్లో.
One time investment, life long ఉంటుంది కదా అది.
డిమార్ట్లో హండ్రెడ్కి వస్తుంది అది.
ఇది కూడా బాగుంది చూడు, వెయిట్ ఉంచింది బాగా.
మనం చాయ్ తాగట్లే కదా.
కాదు ఇది వెయిట్ ఉంది అనిపించడానికి ఇది లైట్ వెయిట్ పెట్టింది చందు. ఇది ఉత్తదే, ఇగో రేకు ఇట్లా పట్టుకొని అటు సైడ్ వెయిట్ ఉంటుంది కదా.
అది వెయిట్ ఎక్కువ ఉంటే ఏమవుతుంది అంటే ఇట్లా కింద పడిపోతుంది అన్నట్టు గిన్నె.
మామూలుగా మనకి రా పెట్టరా ప్లాస్టిక్ది అట్లాంటిది వస్తుంది కదా, ప్లాస్టిక్ది కాదని వేరే మెటల్ వస్తుంది కదా, ఇది కూడా వెయిట్ ఉంటుంది మన మన దాంట్లో. ఇంత లైట్ వెయిట్ ఉండదు రేకు ఇది. ఇప్పుడు ఆటోమేటిక్గా ఇది బరువు అనిపిస్తుంది అన్నట్టు. ఏం చందు ఈ పాస్తా, ఎక్కడ పోయినా కూడా పాస్తా మనకు.
ఈ పాస్తా బాగుండదండి, Disano pasta బాగుంటుంది.
మేము చూపించాము ఈ బ్రాండ్, జస్ట్ ఇక పాస్తానే ఉందిలే, పెన్నే పాస్తా. చిన్న చిన్న క్యూట్గా ఉన్నాయి ఇవి, ఇట్లా ఉన్నాయి. కొత్తవి ఏమంత కొత్త ప్రోడక్ట్స్ వచ్చినట్టు అనిపించట్లే నాకైతే. టీ కప్స్ తీసుకుందామా చందు?
తీసుకుందాం. వేడి అది తినేటియా?
Tea cups,
Golden sweet potato.
golden sweet potato. New ఇయర్కి క్యాండిల్ లైట్ డిన్నర్ చేసుకుందామా? న్యూ ఇయర్కి క్యాండిల్ లైట్ డిన్నర్, క్యాండిల్స్ ఇక్కడ తీసుకుపోయి క్యాండిల్ లైట్ డిన్నర్.
మన ఇంట్లో ఉన్నాయి క్యాండిల్స్.
అవన్నీ సగం సగం వెలిగినాయి చందు.
వెలిగించిన తర్వాత సగం వెలిగిందని తెలుసు ఎవరికైనా?
ఛీ, సగం సగం వెలిగిన క్యాండిల్స్ పెట్టుకుని ఎవరైనా క్యాండిల్ లైట్ డిన్నర్ చేసుకుంటారా? ఇంకా ఉన్నాయి చూడు ఇక్కడ సెంటెడ్వి ఇవి, మళ్ళీ సెంటెడ్వి మంచి స్మెల్ వస్తాయి కూడా.
వన్ ఎయిటీ నైన్ రూపీసా? ఏమద్దు
టీవీ దగ్గర పెట్టుకుంది, టీవీ దగ్గర అటు ఇటు పెట్టేసి అక్కడ టేబుల్ డెకరేట్ చేసుకుంది.
ఏమద్దు, మన ఇంట్లో తీసుకుందాం.
నిన్న అడిగినా చూడు అది.
బాగుంది చందు, భారీగా భారీ సైజులో వస్తుంది ఇది. Price
One thousand three hundred.
ఏ లేదు. అవునా, three piece set twelve ninety అండి.
Three పీసే
బాగానే ఉంది.
ట్వెల్వ్ నైంటీకి త్రీ పీస్ అంటే ఒకటి బాగానే ఉంది.
అంతే ఇక ఫోర్ హండ్రెడ్ చేంజ్ పడుతుంది అన్నట్టు, ఫోర్ హండ్రెడే పడుతుంది అంతే. తీసుకుందామా?
నీకు నాకు కుదరదు కదా,
కాకపోతే ఇవి వాడక ముందుకే డస్ట్ పట్టేసినట్టు అయిపోయినాయి కదా, అసలు కొత్త వాటిలా లేనే లేవు.
అందరు ఇట్లా పట్టుకొని అందరు పట్టుకునేసరికి అట్లా అయినాయి అవి.
అది కూడా అదే చందు, దీనిపైన కేక్ చేయొచ్చు, కేక్ దానికి వాడుకోవచ్చు, డైనింగ్ టేబుల్ పైన పెట్టి ఫుడ్ ఐటమ్స్ చట్నీస్ అట్లా పెట్టి రొటేట్ చేసుకోవచ్చు అనమాట. అంద
మన ఒకటే గిన్నె పడతాయి కాదు అది.
మా దాని మీద పట్టదులేండి. ఫైనల్గా మేము ఇవి తీసుకుంటున్నాం. ఇది వాష్రూమ్ క్లీనర్స్ అండి, బాగుంటాయి. Washroom toilet brushes ninety nine rupees, use and throw. మనం ఒక సిక్స్ మంత్స్ అట్లా యూజ్ చేసుకొని పడేసేయచ్చు, క్వాలిటీ బాగుంటాయి. ఇంకొచ్చారా? అవునా, నైస్ టు మీట్ you అండి.
మీవి చాలా చూసే కొన్ని చూసి నేర్చుకున్నాను.
అవునా,
డ్రెస్సింగ్‌లో, కొన్ని షాపింగ్‌లో చూసాము.
ఓకే ఓకే,
చూస్తా ఉంటాం వ్లాగ్స్.
Thank you అండి. ఇది కంప్లీట్గా బెడ్స్ సెక్షన్ అండి. Beds with bed sheets, pillows, cots.
అవో అది
అదిగోండి.
అది అది సెట్ అది సెట్
ఇదిగోండి క్యాబినెట్స్. కుందనికి పడుకుంది, అందుకని మేము తొందరగా వెళ్ళాలనుకుంటున్నాం కిందకి. ఇంకా అనుకున్నా అవ్వదండి, వీళ్ళు ఇక్కడిక్కడే తిప్పుతారు.
టెడ్డి బెరీ
ఎందుకులే ఇంట్లో ఉన్నాయి సరిపోతాయి. మన ఇండియన్ స్టైల్ పందిరి మంచం లాగా, బట్ ఫారెన్ స్టైల్.
చాలా బాగుంది,
మన కాట్కి కూడా మనం ఇట్లా పందిరి మంచం లాగా యాడ్ చేయించుకోవచ్చు చందు, బాగుంటుంది.
చేసుకోవచ్చు.
బాగుంది కదా లుక్ ఇది. కాటన్వి బాగున్నాయి, నైస్ అబ్బా బాగుంది. మన కుందనికలానే ఉంది. ఫోటోషూట్ చేస్తున్నారు, అదిగో పాపను అక్కడ కూర్చోబెట్టి.
ఇగో నీకోసం అది.
క్యాప్ అది, నువ్వు కూడా ఒకటి తీసుకో, మ్యాచింగ్ ఉంటాయి ఇద్దరికి. ఇప్పుడు ఇంకా ఇక్కడే తిరుగుతున్నాం అండి, ఇక్కడిక్కడే తిరుగుతున్నాం. ఫోన్లో ఏమో ఛార్జింగ్ అయిపోతుంది, టూ పర్సెంటే ఉంది, మళ్ళీ బిల్ చేసుకోవాలి కదా అని. పప్పి రియల్ పప్పీలా ఉంది కదా.
ఇక్కడనే ఫోల్డ్ చేసి ఉన్నాయి.
కిడ్స్ టాయ్ సెక్షన్కి వచ్చామండి. కిడ్స్ సెక్షన్ ఇది
ఇగో నువ్వు నీ పిల్ల, నువ్వు కుందరిగా.
బాగుంది. అదే నువ్వు కుందనిక, చందను కుందనిక అండి ఇది. ఈ లైట్స్ బాగుంటాయి. ట్వెల్వ్ నైంటీకి ఒకటి వస్తుందండి. మనం వాల్కి ఫిక్స్ చేసుకుంటే ఈ క్లౌడ్స్ బర్డ్స్ లాగా ఉండే అంతకుముందు అయితే. ఇదిగో ఇలా ఉంటుంది లైట్ దీని. సో ఇలా ఉంటుంది, ట్వెల్వ్ నైంటీకి వస్తుంది. ఫిక్స్ చేశాక ఇట్లా లైట్ వస్తుంది. బేబీస్కా ఏ వద్దు చందు, ఇంట్లో ఆల్రెడీ ఉంది కదా, అది వేస్ట్. ఎందుకది చెప్పు, వేస్ట్ ఎందుకది?
అమ్మా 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 అమ్మా.
కామెడీ ఉందా మీ ఇద్దరికి?
హారిక అండి ఇది, హారిక. అమ్మా అమ్మా
చూడండి నన్ను టీజ్ చేస్తున్నారు వీళ్ళిద్దరూ.
అమ్మా. హారిక కుందరిక, హారిక కుందరిక.
సో జస్ట్ ఇప్పుడే ఇంటికైతే వచ్చేసానండి. చాలా చాలా టైర్డ్గా ఉంది. అండ్ డిన్నర్కి వచ్చేసి Disano pasta చేస్తున్నాను రాగి మాల్ట్తోని. పాస్తా ఆల్రెడీ కుక్ చేసేసాను, మంచిగా కుక్ అయిపోయింది. దీంట్లోకి one and half spoon salt వేసేసి ఇది రాగి పిండి మంచి కలిపి పెట్టేసుకున్నానండి. ఇది ఎంత నానితే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో యాడ్ చేసేయడమే. జస్ట్ సిమ్లో ఇట్లా కలుపుతూ ఉంటే మంచిగా దగ్గరకు వచ్చేస్తుంది. తర్వాత డైరెక్ట్గా ఇట్లనే తినొచ్చు, లేదంటే కొంచెం చల్లారినాక కర్డ్ ఉంటుంది కదా, అది మిక్సీ పట్టేసుకొని అది ఇందులో యాడ్ చేసుకుని తినొచ్చు. మనకు నచ్చినట్టుగా చేసుకోవచ్చు. కొన్ని మనకి పచ్చి ఆనియన్స్ యాడ్ చేసుకున్నా కూడా బాగుంటుంది, సైడ్ పెట్టుకుని తింటే కూడా బాగుంటుంది. సో ఇదండి ikea లో అయితే చాలామంది subscribers కలిశారు. కుందనికని అందరు ఎత్తుకున్నారనమాట. క్యూట్గా మంచిగా కుందనిక చూడండి ఇటు ఉంది, షాపింగ్ చేస్తూ తిరిగింది. మీకు కుందనికని చూపిస్తాను చూడండి. ఇటు చూడండి ఎట్లా నవ్వుతుందో చూడండి. కుందనిక ఇటు చూడన్నా, షాపింగ్కి వెళ్ళేసి వచ్చావు కదా ikea కి, టైర్డ్ అయిపోయావా?
ఇచ్చిడమ్మా.
ఇంకా డ్రెస్ మార్చుకొని ఫ్రెష్ అప్ అవుతావా? సో మేము ఫుడ్ తిన్నాక ఇంక కుందనికని ఫ్రెష్ అప్ చేస్తానండి. ఇది ఈ రోజుకైతే వీడియో. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అప్పటివరకు బాయ్ చెప్పు నాన్న. బాయ్ బాయ్ <laughs> బాయ్ అందరికీ.